Hi friends, welcome to my channel. ఏ వస్తువైనా మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడే దాని విలువ తెలుస్తుంది. నేను ఎందుకు ఇప్పుడు ఇలా చెప్తున్నానంటే, నా దగ్గర మిషన్ ఉన్నప్పుడు దాన్ని అయితే అమ్మాను. టూ ఇయర్స్ వాడాను. చాలా కొత్తగా చాలా బాగుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే మిషన్ ఉండాలి. ప్రతిసారి చిన్న చిన్న కుట్లకి మిషన్ దగ్గరికి వెళ్ళకుండా మంచిగా యూజ్ అవుతుంది. నా దగ్గర టూ ఇయర్స్ ఉన్న మిషన్ అయితే చాలా మంచిది. నేనైతే ఎక్కువగా కూడా యూజ్ చేయలేదు, ఎలాంటి రిపేర్ కూడా లేదండి. బట్ ఎక్కువ యూజ్ లేదనేసి నేనైతే తొందరపడి మిషన్ అయితే అమ్మాను. అమ్మిన తర్వాత దాని వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడైతే ఏ చిన్న కుట్టు కావాలన్నా సరే టైలరింగ్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. మే మంత్లో అయితే మా వదిన కొత్త మిషన్ తీసుకుంది. ఈ మిషన్ కంపెనీ వచ్చి రాల్సన్. మిషన్ అయితే చాలా పెద్దది. ఇంతకుముందు నేను వాడింది అయితే ఉషా అండి, అప్పుడు అది బ్రాండు. బట్ ఇప్పుడైతే అందరూ కొత్త కొత్త కంపెనీస్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ మిషన్ కాస్ట్ వచ్చి లెవెన్ థౌజండ్ ప్లస్ అండి. వీటికైతే ఈ టూల్స్ అన్నీ ఇచ్చారు. మిషన్ అయితే చాలా బాగుంది. కింద అయితే మనం కరెంటు కూడా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. పక్కనున్న చెక్క బోర్డుని పైకి పెట్టుకోవచ్చు, కిందకి పెట్టుకోవచ్చు, ఫోల్డింగ్ చేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ మనం ఏదైనా కుట్టు వేసుకుంటున్నప్పుడు కుట్టు కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది, మంచిగా వస్తుందండి, పిచ్చి పిచ్చిగా రావట్లేదు. అండ్ ఎటువంటి సౌండ్ కూడా లేదు. చాలా మిషన్స్ సౌండ్ వస్తాయి కండి, ఈ మిషన్ అయితే ఎలాంటి సౌండ్ కూడా లేదు. ఎందుకంటే నేను యూజ్ చేస్తున్నాను. నాకు ఏదైనా డ్రెస్కి సైడ్ కుట్సు లేకపోతే దాని కుట్టు పోయినా సరే, చినిగిపోయినా అలాంటి వాటికైతే నేనైతే మా వదిన మిషన్ దగ్గరికి వెళ్ళి వేసుకుంటాను. ఇప్పుడు తెలుస్తుంది నా మిషన్ వాల్యూ. ఆ మిషన్ ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే దానికి డైలీ వాడినా వాడకపోయినా మనం మిషన్ తీసుకున్నప్పుడు ఆయిల్ ఇస్తారు కండి, ఆయిల్ వేసుకోవాలి. అండ్ మనం యూజ్ చేసుకున్న తర్వాత మంచిగా తుడుచుకొని దానిపైన ఎటువంటి మట్టి పడకుండా ఒక క్లాత్ కప్పుకోవాలి. అండ్ ఆల్సో అప్పుడప్పుడు దారాలు అనేవి చుట్టుకున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
మనం బాబుని బాబి బాబుని పెట్టే ప్లేస్లో దారాలు అనేవి చిక్కులు పడ్డాయో లేదో ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవాలండి. నేనైతే నా మిషన్ ఉన్నప్పుడు ఇవన్నీ ఫాలో అయ్యాను. సో నాకైతే టూ ఇయర్స్ అయితే నా మిషన్ ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదండి. అన్నీ సైడ్ కుట్స్ సైడ్ కుట్లు, రెడీమేడ్ డ్రెస్సులకి హ్యాండ్స్ ఏవైనా చినిగిపోయినవి, డోర్ కర్టన్స్ ఇలాంటి కుట్లన్నీ వేసుకునేదాన్ని. అనవసరంగా తొందరపడి అమ్మాను. ఇప్పుడు కొనుక్కుందామన్నా కూడా కాస్ట్లు టూ మచ్గా ఉన్నాయి. సో నేనైతే ప్రజెంట్ మా వదిన మిషన్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. Thanks for watching. Subscribe to my channel.